శ్రీ సాయినాథాయ నమః. సాయి సచ్చరిత్రలోని మొదటి అధ్యాయము హేమంత్ పంత్ గారు ప్రారంభిస్తూ దేవుని స్తుతిస్తూ మొదలుపెట్టారు. మొదటికి ఏ పని చేసినా ఆటంకం కలగకుండా విఘ్నేశ్వరుని స్మరించడం, ఆ పని జయప్రదంగా జరిగినట్లుగా విఘ్నేశ్వరుని పూజించారు. ఆ తర్వాత సరస్వతి దేవిని స్మరించి గ్రంథాన్ని ఎక్కడా కూడా ఆటంకం కలగకుండా చక్కగా జరగాలని సరస్వతీదేవిని, ఆ తరువాత సృష్టి స్థితి లయకారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ప్రార్థించి వీళ్ళందరూ కూడా సద్గురు సాయినాథ్ యొక్క రూపాలైనని భావించి, ఆ తర్వాత గృహదేవతలకు మన ఇంట్లో పూజించే దేవతలను పూజిస్తూ, ఆ తర్వాత వాళ్ళ గోత్రం పరంగా భరద్వాజ మునిని స్మరించారు. ఆ తర్వాత తుంబర నారద శివగణనాథులందరినీ కూడా శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి ఇటువంటి ప్రతి పండితుడిని కూడా స్మరించుకుంటూ ముక్తాబాయిని, జనార్దనుణ్ణి, ఏకనాథుని వీళ్ళందరినీ కూడా పేరు పేరున కూడా స్మరించుకున్నారు. తర్వాత తన తల్లిదండ్రులైనటువంటి సదాశివునికి, రఘునాథునికి, అలాగే చిన్నతనం నుంచి పెంచి పెద్ద చేసిన మేనత్తకి, తన అన్నయ్య పెద్దన్నయ్యకి కూడా నమస్కరించి, ఆ తరువాత ఈ సాయి సచ్చరిత్రను బాబాగారే స్వయంగా చెప్పారు కాబట్టి చదువుతున్న ప్రతి పాఠకుడికి కూడా నమస్కరించి పారాయణం మొదలుపెట్టారు. చివరగా తన గురువగు దత్తావతారాగు సాయినాథునికి నమస్కరించి పూర్తిగా కూడా ఇది నేను రాయట్లేదు, నేననేది ఇక్కడ స్వార్థం, ఆయన చెప్పారు, రాయిస్తున్నది ఆయన, చేయిస్తున్నది ఆయన, అన్నీ కూడా సర్వం సాయినాథుడే అని చెప్పి ఏ ప్రపంచంలో జీవులన్నిటికీ పరమాత్ముడు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఎంతమంది పరమాత్ములు ఉన్నారు, ఎన్ని జీవులు ఉన్నాయి, ప్రతి జీవులను భగవంతుని చూస్తూ నమస్కరించారు. పరశురాముడు, వ్యాసుడు, సౌండల్యుడు మొదలగు వారి గురించి కూడా వర్ణించిన పిమ్మట హేమంత్ పంత్ గారు ఈ సచ్చరిత్ర గురించి చెప్పడం మొదలుపెట్టారు. 1910వ సంవత్సరం ఒకనాటి ఉదయం నేను షిరిడి మసీదులో ఉండగా సాయిబాబా దర్శనం కోసం వెళ్ళాను. అప్పుడు జరిగిన ఒక విషయం మీకు చెప్తున్నాను. ఆ విషయం చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. బాబా ముఖ ప్రక్షాళన, బాబా గారు ముఖం కడుక్కుని ఉండగా గోధుమలు విసురుటకు రెడీ అవుతున్నారు. ఆయన సంసిద్ధులు అవుతున్నారు. అంటే మనం అక్కడక్కడ ఇంగ్లీష్ వాడుతున్నాం కొన్ని కొన్ని, సంసిద్ధులు అవుతున్నారు. వారు విసిరే పద్ధతి చూస్తే చాలా చక్కగా నేలపై ఒక గోనె పరిచి దానిపై తిరగలు పెట్టి ఆ చేటలో కొన్ని గోధుమలు పోసుకుని వాటిని విసిరి చొక్కా చేతులు పైకి అలా కపినీని బాగా పైకి మడత పెట్టి పిడికిడి పిడికిలు గోధుమలు ఆ తిరగల్లో వేస్తూ విసరసాగారు. అది నాలో నేను, ఈ ముసలాయనకి ఎందుకు ఈ గోధుమ పిండి, గోధుమలు ఏం చేసుకుంటారు, వారేమో భిక్షాటనకి వెళ్ళి ఆయనకి సరిపడ్డది తెచ్చుకుంటారు, ఆయనే సరిగ్గా తినరు, మళ్ళీ జంతువులకి పక్షులకి అన్నిటికీ పెడుతూ ఉంటారు కదా, ఈయనకి గోధుమలతో పని ఏంటి?
వారికి పిండి నిల్వ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని ఆలోచిస్తున్నాను. అతడికి వచ్చిన వారు అందరూ కూడా అలాగే ఆశ్చర్యపోయి ఎవరికి వాళ్ళు అనుకుంటున్నారు కానీ బాబా గారికి చెప్పడానికి ఎవరికి కూడా ధైర్యం సరిపోవట్లా. ఈ సంఘటన మొత్తం షిరిడి గ్రామం అంతా వ్యాపించింది. జనాలు తండోపతండాలుగా వింత చర్యను చూడటానికి, గోధుమ బాబా గారికి పని ఏముంది, ఆ పాడుపడిపోయిన మసీదులో ఒక్క మనిషే కదా అని చెప్పి జనాలు అందరూ గుంపులు గుంపులుగా వచ్చారు. వచ్చి ఆ గోధుమలు విసరడం చూస్తుంటే బాబాగారు ఎందుకంత కష్టపడ్డామని చెప్పి నలుగురు స్త్రీలు ధైర్యం చేసి బాబాగారిని పక్కకి పెట్టి గోధుమ పిండి విసిరారు. గోధుమ పిండి విసరడం ప్రారంభించిన తర్వాత తిరగల పిండిని చేత్తో పట్టుకున్నారు. బాబా లీలను పాడుతూ వాళ్ళు విసురుతున్నారు. ఇవన్నీ చూసి బాబాగారి కోపం వచ్చింది. అయినా సరే కోపాన్ని తగ్గించుకుని ఒక నవ్వు నవ్వారు. ఆ స్త్రీలు తాములో తాము ఇట్లు, బాబాకి ఇల్లు లేదు, పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఎవరూ లేరు కదా, ఆయన పోషించవలసిన వాళ్ళు ఎవరూ లేరు కదా, వారు భిక్షాటన నుంచే జీవించేవారు, రొట్టుంటే సరిపోతుంది ఆయనకి, వారికి ఈ పిండితో నిమిత్తం లేదు, ఇట్టి పరిస్థితులు ఈ గోధుమ పిండి ఏం చేస్తారు అని దయాదు వెంటనే వాళ్ళందరూ కూడా ఆ నాలుగు పిండిని శుభ్రంగా జల్లి నాలుగు భాగాల కింద చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగం తీసుకుని బయలుదేరుతున్నారు. అప్పుడు దాకా శాంతంగా ఉన్నటువంటి బాబావారు ఒక్కసారి కోపాద్రిక్తులైపోయారు. కళ్ళల్లో నిప్పు కణాలతోటి చాలా విపరీతమైన కోపంతో చూస్తూ తిడుతున్నారు. ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టిందే ఏంటి? ఎవరనుకున్నారు? ఎవరు సొమ్ము అనుకుని మీరు పట్టుకెళ్ళిపోతున్నారు? నా గోధుమ పిండి, నా గోధుమలు, ఎవరు సొమ్ము అనుకుని పట్టుకెళ్ళిపోతున్నారు? నా గోధుమలు వాడుకుంటారు ఏంటి? ఎందుకు ప్రయత్నిస్తున్నారు మీరు? సరే, తీసుకున్నారు కదా, ఆ పిండిని ఏం చేస్తారంటే ఈ వీధి వెళ్ళి మన షిరిడి గ్రామం వాటర్లో సరిహద్దుల్లో వాటిని అన్నిటిని చల్లిరండి అన్నారు. వెంటనే ఆడపిల్లలు అందరూ ఆశ్చర్యపోయారు. ఒకరు కొంతమంది అయితే నలుగురు అయితే సిగ్గుపడిపోయారు. ఆయన అడగకుండా తీసుకున్నాం, ఏంటి ఇలా జరిగింది అని చెప్పి సిగ్గుపడ్డారు. అలా గుసగుసలు ఆడుకుంటూ ఆఖరికి ఆ ఊరు సరిహద్దుల్లోకి పోయి ఆ గోధుమ పిండిని ఊరు చివరిన సరే ఇంతంతా నేను చూస్తున్నా. షిరిడీ ప్రజలు బాబా చర్య గురించి ప్రశ్నించారు. ఏంటి బాబా, ఎందుకు ఇలాగ విసిరిస్తున్నారు మీరు, ఏ అర్థము లేకుండా మీరు ఇలా చెయ్యరు ఏమిటని అడగ్గా, ఊరిలో కలరాజాడ్యం, కలరా రోగం ఒకటి మనల్ని ఏడిపించేస్తుంది, దాన్ని శాంతింపచేయడానికే ఇది ఒక సాధనం, ఒక ఆయుధం అని చెప్పి చెప్పారట. వారి విసిరినవి గోధుమలు కాదు, కలరా రోగాన్ని నిర్మూలించడానికి వాడేటువంటి ఒక మందు. అలా జల్లిన తర్వాత నుంచి కలరా తగ్గింది. గ్రామంలో ప్రజలందరూ కూడా బాబా యొక్క మంచి పనులు, ఆయన చేసినటువంటి కార్యక్రమాల గురించి చర్చించుకోవడం ఎక్కువైంది. అసలు గోధుమ పిండి కలరా తగ్గితే మనమందరం కూడా రోజు గోధుమ పిండి ఇంట్లో జల్లేసుకోవచ్చు కదా.
అలాగే ఏదైనా సరే కొన్ని కొన్ని మందులకి ఇంట్లో ఆయన చేసినట్టు మనం చేస్తే అన్నీ తగ్గిపోవాలి కదా. ఆయన మహానుభావుడు కాబట్టి ఆ గోధుమ పిండికి తగ్గింది. ఈ విషయం గురించి మరోసారి చర్చించుకున్నప్పుడు హేమంత్ పంత్ గారు మరలా అలా చర్చించినప్పుడు అవంతా మహిమలు భగవంతుడు ఇచ్చాడు, నేను చేశానని చెప్పి బాబాగారు చెప్తూ ఉండేవారు. ఇలాంటి ఎన్నో లీలలు చూసి నాకు హృదయం ఆనందపడుతున్నాయాను. ఈ ప్రకారంగా ఎప్పుడైతే ఆయన లీలలు చూశానో అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది, బాబాగారి జీవిత చరిత్ర రాయాలి అని. అట్లా బాబా కృపా కటాక్షాలు చేయి, ఆశీర్వాదాలు చేయి ఈ గ్రంథం ఎక్కడా కూడా ఆటంకం లేకుండా జయప్రదంగా పూర్తయింది. అసలు తిరగల విసరడం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి? తిరగల విసరడం గురించి షిరిడి ప్రజలు ఏ రీతిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క భావం ఉంటుంది. సాయిబాబా షిరిడి అందు సుమారు 60 ఏళ్ళు నివసించారు. ఆయన వస్తమే 16 ఏళ్ల వయసులో వచ్చారు. అక్కడ గురుపాదుకల దగ్గర ఖండోబా భక్తులు చెప్పడం, ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయి మరలా కనబడకపోవడం పోవడం, మరలా కొంచెం వయసు వచ్చాక వచ్చి 60 సంవత్సరాలు పాడుబడిన మసీదులో ఉన్నారు. దాన్నే మనం ఇప్పుడు ద్వారకామాయి అని పిలుస్తున్నాం. 60 ఏళ్ళు ఉన్నప్పుడు వారు ఎప్పుడూ కూడా కాలం అంతా కూడా తిరగలు విసురుతూనే ఉండేవారు. ఇప్పటికీ మనం మ్యూజియంలోకి వెళ్తే పెద్ద పెద్ద తిరగలు కనబడుతూ ఉంటాయి. వారి ఇసిరినవి గోధుమలు కావు, మనం చేసినటువంటి పాపాలు, మనోవిచారాలు మొదలగునవి. తిరగలి యొక్క కింద రాయి కర్మ, మీది రాయి భక్తి. భక్తితోటి కర్మని ఇలాగ చేస్తుంటే ఆ పిడిని పట్టుకుని, పిడి అనేది జ్ఞానం, జ్ఞానోదయానికి ఆత్మసాక్షారానికి మొట్టమొదట పాపాలను కోరికలను తుడిచివేయవలను. అలా మన జ్ఞానంతో తిరగలనే జ్ఞానంతో ఆ పిడితోటి మనం చేసే భక్తిని, కర్మను ఎప్పుడైతే మనం భక్తిగా ఉంటే మన కర్మ కాలక్రమేణా తగ్గుతూ ఉంటుంది. ఈ విధంగా ఆయన తిరగలు విసురుతూ ఉండారు. ఇది ఒకసారి కబీర్ అనేటువంటి ఒక భక్తుడు కూడా, ఒక పండితుడు ఉండేవాడు. ఆయన కూడా ఒక కథ జ్ఞాపకం అవుతుంది. ఒకనాడు ఒక స్త్రీ తిరగల్లో ధాన్యం వేసి విసురుతుంది. దాన్ని చూచి కబీర్ గారు ఏడుస్తున్నారట. అదంతా చూసి ఆవిడ ఎందుకు ఏడుస్తుందని కంగారుగా కబీర్ గారి దగ్గరికి వచ్చి అడిగింది, కబీర్ గారు ఎందుకు ఏడుస్తున్నారని నేను. అప్పుడు కబీర్ గారు ఒక చక్కటి జవాబు ఇచ్చారు, నేను కూడా ఆ ధాన్యం వలె ప్రపంచమందు తిరగల్లో విసరబడుతున్నాను కదా, నాకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని అడిగారట. భయం లేదు, తిరగల పిడిని గట్టిగా పట్టుకొనుము, అనగా ముందుగా జ్ఞానాన్ని సంపాదించండి. అంటే ఏంటి, మిగతా జీవులు మూగ జీవుల్ని హింసించడం కానీ, మనకి ప్రాణం ఎలా విలవిల్లాడుతుందో మూగ జీవులకి అలాగే ప్రాణం విలవిల్లాడుతుంది. కొంతమంది జీవుల్ని హింసిస్తూ ఉంటారు, తెలియక చేస్తున్నారో తెలిసి చేస్తున్నారో తెలియదు, కానీ అవి కూడా మనకులాగా ప్రాణం ఉన్న జీవులు. అందుకే మనం ఆ కర్మ చేసిన తెలియక చేసిన కర్మలే మనల్ని ఎదిగాక ఏడిపిస్తూ ఉంటాయి. ఆ కర్మల్ని తప్పించుకోవడానికి మీరు ముందుగా జ్ఞానాన్ని సంపాదించుకోండి, భక్తితోటి ఉండండి అని చెప్పి ఈ మొదటి అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. మొదటి అధ్యాయం సమాప్తం. మన ఛానల్ Datta sai bhakthi channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులో ఉంటుంది.